క్రితం ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా ఎంతో గంభీరంగా రుణమాఫీ చేస్తామని చెప్పి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసం ఎక్కడ దేవుడు కనపడితే అక్కడ దేవుడి మీద ఒట్టు పెట్టి, ఎక్కడ దర్గా కనపడితే అక్కడ దర్గా మీద ఒట్టు పెట్టి రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతన్నకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి పలికినటువంటి ముఖ్యమంత్రి గారు మొన్న వైరాలో జరిగినటువంటి పంద్రా ఆగస్టు మీటింగ్ లో అందరికీ రుణమాఫీ చేశారని చెప్పారు. మరి రైతన్నలు పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చి మాకు రుణమాఫీ జరగలేదు, మా అందరికీ కూడా రుణమాఫీ జరగలేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఈ రోజు మళ్ళీ దాని మీద సమీక్ష చేస్తా ఉన్నారు. అంటే రుణమాఫీ వారు చేశామని చెప్పిన మాట వాస్తవం కాదని, వారు రుణమాఫీ చేశామని చెప్పి అబద్ధాలు చెప్పామని చెప్పి చెప్పకనే ఒప్పుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యం, వారి స్వయంగా వారి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న చెప్తా ఉన్నారు సగం మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని. వారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరగాల్సి ఉందని. అంటే వారి సహజ మంత్రులు ఈ రోజు రుణమాఫీ జరగలేదని చెప్తా ఉంటే ఒకవైపు ముఖ్యమంత్రి గారు రుణమాఫీ జరిగిందని చెప్పి దేవుళ్ళ మీద ఒట్టు పెడుతున్నారు. వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులే రుణమాఫీ జరగలేదని చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారి డొల్లతనం ఈ రోజు బయటపడింది. ముఖ్యమంత్రి గారు వాస్తవాలు మాట్లాడతలేరు, అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి వారి మంత్రులే చెప్పకనే చెప్పినట్టుగా తెలుస్తున్నది. ఈ రకంగా ఈ ప్రభుత్వం ఏది మాట్లాడినా, ఈ ప్రభుత్వం ఏది చెప్పినా వాస్తవ దూరంగా, అబద్ధపు మాటలుగా, బూటకపు మాటలుగా తేలిపోతున్నది. ఈ రోజు ఏ రైతన్నైతే వానకు భయపడక, ఎండకు భయపడక, తేళ్లకు భయపడక, పాములకు భయపడక దినము రాత్రి కష్టపడి పండించే రైతులను కూడా మోసం చేసేటువంటి ఈ ప్రభుత్వం మనుగడ సాగదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అబద్ధాల బూటకపు మాటల మీద, అబద్ధాల మాటల పునాదుల మీద ఏర్పాటైనటువంటి ప్రభుత్వం, ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చని ప్రభుత్వం మళ్ళీ రైతన్నలకు మోసం చేయడానికి ఈ రోజు రైతన్నలే కాదు దేవుళ్ళను కూడా మోసం చేసింది. ఎక్కడ దేవుడు కనపడితే అక్కడ, ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టేటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు రైతన్నలతో సహా దేవుళ్ళను కూడా మోసం చేసిండు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ఈ రోజు మళ్ళీ రుణమాఫీ చేయకుండానే రుణమాఫీ చేశానని అబద్ధాలు చెప్తా ఉన్నారంటే వారి వెంట ఉన్న మంత్రులే మరి రుణమాఫీ జరగలేదని చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారి అబద్ధాలు ఈ రకంగా బయటపడేని తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏదో మాయ మాటలు చెప్పి తప్పించుకుందామని చూస్తున్నారేమో. ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వాన్ని వెంటాడతాం, ఖచ్చితంగా మీ మెడలు వచ్చి మీరు ఇచ్చిన మాటకు రుణమాఫీ జరిగే విధంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడుతుంది. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది. మీరు రుణమాఫీ చేసే వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజు నేను మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను, ఇప్పటి వరకు ప్రభుత్వం ఎంతమందికి మరి రుణాలు మాఫీ చేసిందో మరి ఇప్పటి వరకు పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు. మరి ఈ రాష్ట్రంలో ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎవరెవరికి ఎంతెంత రుణం ఉన్నది, ఎవరెవరికి మీరు రుణాలు మాఫీ చేసిండ్రు, మిగిలిన వాళ్ళు ఎంతమంది రుణం మాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇప్పటి వరకు మీరు శ్వేతపత్రం విడుదల చేయలేదు. కేవలం అందరికి రుణమాఫీ చేసిన అబద్ధాలు చెప్తా ఉంటే ఈ రోజు లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటే మీరు కేవలం ఇరవై ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు. అంటే మిగిలినటువంటి రైతాంగానికి మీరు ముప్పై ఎనిమిది లక్షల మంది రైతాంగానికి ఇంకా మీరు రుణమాఫీ చేయలేదని చెప్పి మరి లెక్కలు చెప్తా ఉన్నాయి. అంటే ఈ రోజు కేవలం ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి ఈ రాష్ట్రంలో అందరికీ రుణమాఫీ చేశామని మీరు తప్పుడు లెక్కలు చెప్పడం ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నారు. మరి కేవలం ఆధార్ కార్డులో లేకుంటే రేషన్ కార్డును అడ్డం పెట్టుకొని రుణాలు మాఫీ చేస్తామంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రేషన్ కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదో మీకు తెలుసు. మరి కొత్తగా రేషన్ కార్డు ఇవ్వకుండా, కొత్తగా రేషన్ కార్డులు డివైడ్ కాకుండా, ఇంట్లో పిల్లలు వేరుపడ్డ తర్వాత వారికి కొత్త రేషన్ కార్డు రాకుండా ఏ రకంగా ఇది రుణమాఫీ జరుగుతుందని చెప్పి నేను అడుగుతున్నా. అంటే ఏదో ఒక కండిషన్ పెట్టి మీరు రుణాలను తప్పించుకోవాలని చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకునే సమస్య లేదు. మాటల మీద మీరు ఎన్నికల్లోకి వెళ్లి ప్రజల ఓట్లు దండుకున్నారో ఆ సమాజానికి మీరు ఖచ్చితంగా మరి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు రుణమాఫీ అన్న చేయండి, లేదా బహిరంగ క్షమాపణ చెప్పి మీ వల్ల కాదు అని చెప్పి రాజీనామా అన్న చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అమాయకమైనటువంటి రైతులు, కేవలం పంటలు నమ్ముకొని భూమిని నమ్ముకొని కష్టపడేటువంటి రైతులు ఈ రోజు ఎంతో కష్టపడి వారు రూపాయి రూపాయి జమ చేసుకొని మరి కట్టేటువంటి ఈ రుణాలకి మాఫీ చేస్తామని మీరే చెప్పారు. మరి కొంతమందికి మాఫీ చేసి మరి కొంతమందికి మాఫీ చేయకుంటే ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మీరు ఎంతమంది రుణాలు తీసుకున్నారో, ఎంతమందికి రుణం మాఫీ జరిగిందో, ఎంతమందికి రుణం మాఫీ జరగలేదో శ్వేతపత్రం విడుదల చేయాలని ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈ నెలాఖరు లోపల ఖచ్చితంగా రుణాలు తీసుకున్న ప్రతి ఒక్క రైతాంగానికి రుణమాఫీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ నెలాఖరు లోపల మీరు రుణమాఫీ చేయకుంటే బీజేపీ నాయకుడిగా నేను ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ సాక్షిగా ఇందిరా పార్క్ ముందు ధర్నా చౌకలో ఈ నెలాఖరు లోపల మీరు పూర్తిగా ఈ రైతాంగానికి రుణమాఫీ చేయకుంటే నేను రైతుల పక్షాన, ఈ రైతాంగం పక్షాన ఖచ్చితంగా నిరధిక నిరాహారదీక్ష చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన్ని నిలబడుతుంది. భారతీయ జనతా పార్టీ రైతాంగానికి అండగా ఉంటది. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి మేము పోరాటం చేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మనందరం కలిసి కట్టుగా ఉండాల్సిన సమయం వచ్చింది. ఏదో ఒక రకంగా ఈ మమ్మల్ని డివైడ్ చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మనకు న్యాయం జరగాలన్నా, అందరికి రుణ విముక్తులు జరగాలన్నా అందరం కలిసి కట్టుగా ఒకటిగా ఉండి అందరం కలిసి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేద్దామని కూడా పిలిపిస్తున్నా. మిత్రులారా, కేవలం బూటకపు మాటలతోటి ఏ రకంగానైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నదో, ఏ రకంగానైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మోసపూరిత పునాదుల మీద నిర్మాణమైన ప్రభుత్వం ఉన్నదో, అదే మాదిరిగా ఈ రోజు రైతాంగాన్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసం జరగని పడతామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.